నన్నట తీసుకుపోదామంటుందట.
అన్నా, ఎట్ట తీసుకుపోతావు ఊరికే? ఆ? ఎవరు? అన్నా, ఈయనే నీ నాన్న, ఈయనే ఆడకల్లా. ఓకేనా? ఈరోజు లాస్ట్ రోజు, ఆడుకోండి బాగా, ఆ? రేపు మళ్ళీ ఊరికి పోతారు ఇంకా. ఏం సారు? ఓంది నాన్న? ఓంది? అమ్మ, అమ్మని వీడియో తీచ్చాను. మళ్ళీ అమ్మ ఏడ్చది నాన్న. వీడియో తీచ్చు కొద్దిసేపు. తొందర కొట్టు. తమ్ముడు ఏడ్చాడు. ఏం కుట్టినావు విజయ పొద్దు నుంచి?
జిబ్బా.
ఎవరికి?
కాదు, కాదు, కద్దరంగి.
ఎవరికి? ప్రేమకు కద్దరంగి కుడుతున్నావా? ఇంకో డ్రెస్ ఏం కుట్టినావు ముందు కుట్టింది?
ప్రేమ.
మామూలంగా. ఇది ఏడంది?
కాలర్.
కాలర్ వేయాలనా? ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, కాలర్ ఒకటి వేయాలనా? ఏడ్చారు చిన్నోడు. బాగుంది, అయిపోయిందా? అంతలకి అంగి మా మామ ప్రేమ కుట్టినాడట. బాగుంది. లైను. యాదాంతో వేసినావు? దాంతో వేసినా? ఏ అయితే చూద్దాం. Circle.
అవును.
<laughs> Circle. Very good, very good, very good. నువ్వు సత్యదేవన్ ఆడుకుంటున్నారా? ఆడుకో తొందరగా. సర్కిల్. ఇప్పుడు స్లీపింగ్ లైన్ వచ్చేదట. ఏంది అది?
Sleeping line.
ఆ.
మళ్ళా శాండీ లైన్. శాండీ లైన్. దాంతో ఒక చెట్టు తయారు చేస్తే మస్తు ఉంటుంది. ఈ నుంచి.
అదేం లైను?
అదేం లైన్ ప్రేమ?
అదేం లైన్ ప్రేమ? ఎస్.
Yes line.
టూవా? Two, correct. 2025 అనియా? 2025వ సంవత్సరం ఇది? ఓకే, ఓకే నాన్న. ఏందది? మా పాప పేరు నువ్వు చెప్పలేదట. చెప్పినాడా ప్రేమ? అన్నయ్య ఏం ఆడుతున్నాడు?
నీతో ఆడుకుంటాడు కరెక్టే అన్నా, నీ గురించి చెప్పలే కదా, మళ్ళా చెప్పినా అని చెప్తాను కదా, అంటే అబద్ధం ఆడినాడు కదా. మళ్ళీ అబద్ధం ఆడే వాళ్ళు దేవుని పిల్లలా, సాతాను పిల్లలా?
సాతాను పిల్లలు.
అబద్ధం ఆడేవారు ఎక్కడ పడతారు?
నరకానికి.
నరకానికి పోతారా? అయితే అబద్ధం ఆడచ్చా?
ఆడకూడదు.
ఆడకూడదట చూడు. ఏం సత్యదేవ్? ఏ అర్థమైందా? నువ్వు అబద్ధం ఆడాకు. ఇప్పుడు మా పాపతో ఆడుకుంటున్నావు కదా, నిజం చెప్పాలి కదా, మా పాప గురించి చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. మొత్తానికి వీళ్ళు రాత్రి 7 గంటలకు ప్రార్థన ఉంది ఈరోజు. సో వాగ్దానాలు ఇవ్వడం మర్చిపోయారు మా మామ. సో అని ఈరోజు వాగ్దానాలు ఇద్దామన్నారు. మొత్తానికి కూడిక కోసం అని చెప్పి మా ప్రేమ, సెకండ్ సత్యదేవ్ ఇద్దరు చెప్తున్నారన్నమాట సంఘానికి వచ్చే వాళ్ళకందరికీ. లాస్ట్ రోజులే ఇంకా, లాస్ట్ రోజు కానీ, లాస్ట్ రోజులే. ఆడుకోరి. లాస్ట్ రోజునే బాగా ఎంజాయ్ చేస్తుంది మా ప్రేమ. అద్దో. అదో సారు, అదో, అదో, అదో. అదో, అదో స్వరూపక్క, తర్వాత అబ్రహాం మళ్ళా మమ్మీ. నువ్వు నాదవా? పట్టుకోదామా తలను? మో ఎత్తుకోయి కోసుకుంటారులేమో. వాళ్ళమ్మ అప్పుడు కానీ నిన్న ఉరికేయదు. కోడళ్ళమ్మ. ఏంది నాన్న, ఏంది చూస్తున్నావు? అక్కడ చూస్తున్నా? కోళ్ళు నాన్న తింటున్నాయి.
హాయ్ అండి, ఇయాటికే లాస్ట్.
కూర్చున్నాడండి మా ఫ్రెండ్, మా తమ్ముడు, అది మంచం మీద కూర్చున్నాడు.
ఇయాటికే లాస్ట్ అండి, వీరు ఉండడం. రేపు పొద్దున అయితే
లాస్ట్ రోజు, లాస్ట్ రోజు.
రేపు పొద్దున అయితే వెళ్ళిపోతారు.
ఈయన చూడు, దానికి వెళ్ళి ఇటు చూస్తాడు. నీకే ఆడు నాన్న, నువ్వు కూర్చుండేలే సరిగ్గా చేతులు పట్టుకొని. హాయ్ ప్రేమ్, ఏడున్నావు నాన్న? ఏడున్నావు?
మంచంలో ఇరికిచ్చినారు మా మమ్మీ.
మంచంలో ఇరికిచ్చినారు నిన్ను. ఓయమ్మా. అవును నాన్న, ఏంది నాన్న మంచంలో ఇరికిచ్చినారు ఇట్ట నిన్ను? ఆడుకుంటున్నావా? బాగుందా ఇప్పుడు? బాగుందా?
ప్రేమ్, ప్రేమ్, come, come, come.
అబ్బో, ఇంకైతే బండి కొనేయాల్సిందేలే. బండి, బండి, బండి తిప్పాల్సిందేలే నిన్ను. ఓయ్.
వెనక సైడ్, ముందు సైడ్ అంత లాక్ ప్రేమ్.
అయితే ప్రేమ్, బండి కొనిచ్చలే అయితే నీకు. దొబ్బుడు బండి, దొబ్బుడు బండి కొనిచ్చలే.
ఈ రోజు అనింది కందికాయలు అభితో పోయి తెంపకరా పని, నేను పోలేదు. మొత్తానికి మా మామ వద్దన్నాడు అనమాట. సో కానీ నేను కూడా పోదలుచుకోలేదు, ఎందుకంటే లాస్ట్ రోజు కదా, హ్యాపీగా ఉండాలని. కానీ ఈ యొక్క అభి వాళ్ళ అమ్మ వచ్చేసి మాకు అవేంది అమ్మా?
బొబ్బరికాయ.
బొబ్బరికాయలు పెడుతుంది. బొబ్బరికాయలు తిందాము, కడుపు ఉబ్బరం తెచ్చుకుందాము. రేపు జర్నీ భలే ఉంటుంది, ఓకేనా? బొబ్బరికాయలు అంటారట ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇప్పుడు కూడా తింటే.
ఏం చేసినామంటే వరిగడ్డిలో ఈ బొబ్బలు వేసి కాల్చినది అవి.
అంటే
ఇంకా లేవు కదా.
పాత జాజులపేట అండ్ సుంపటానికి నేను, మా మామ, సెకండ్ ప్రవీణ్ వాళ్ళ బగ్గి, అంటే వాళ్ళ మిస్సెస్ వాళ్ళ బగ్గి గిఫ్ట్‌కి ఇచ్చారు. సో దాంట్లో మేము, మాకెళ్ళి బగ్గి అంటారు, ఇక్కడ బైక్ అంటారట ఫ్రెండ్స్. సో మేము ముగ్గురు వెళ్తున్నాము, ఓకేనా? వాగ్దానాలు ఇవ్వడానికి పోతున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి PREMA బాయ్. ఏడ్చింది ఫ్రెండ్స్ మా కూతురు. ఏయ్ బాయ్ బాయ్. ఓ నాన్నా, ఇంత ఇంత ప్రేమ అయితే ఎక్కువైతే కష్టం నాన్న, దేవుడి సువార్త చేయలేను నేను కూడా. పో, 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 అన్నాడు, పోరా, బాయ్ నాన్న. పో, పో, పో. నా కూతురు ఏడ్చుకుంటూ పోతుంది. ఫస్ట్ టైం ఏమో ప్రవీణ్ వల్ల ఏడిపించినాను నా కూతురును. సో ప్రవీణ్ కూతురు కానీ కుమార్తె కానీ పుట్టినా కానీ ఏడుస్తాడు ఖచ్చితంగా అట్నే. సూపర్, సుంపుటానికి కృష్ణ.
మహిమపరచెదను.
ప్రార్థించగా మన్నాను కురిపించితివి.
నీకు స్తోత్రము. గత కాలమంతా నన్ను కాచిన దేవుడు ఈ రోజు నన్ను ఎంతో దీవించెను. గత కాలమంతా నన్ను కాచిన దేవుడు ఈ రోజు నన్ను ఎంతో దీవించెను. మట్టి కుండగా పుట్టి
మనలను పరలోకము చేరుస్తాడని ఎవరైతే నమ్ముతారో వారు దేవుని సంబంధులు.